అయిపోయిందా?
గుడ్లని చేతిలో
గుడ్లను చేతిలో పెట్టిన. మళ్ళీ కొద్దిగిట్రా, ఇది పట్టుకో, ఈ ఎంట చేతిలో పెట్టు.
ఇయ్యారు గుడ్లు చెప్పింది రెండు దగ్గర
కొన్ని వండేసింది మొత్తం, అది పొదగట్లేదుగా మరి ఎక్కువ గుడ్ల మీద, మరి అందుకే నాలుగు వండుకున్నాం.
మొత్తం పెట్టారు, మొత్తం పెట్టారు.
ఆగు ఆగు, మొత్తం పెట్టాలా? మొత్తం తిరగదప్పద్దు, అత్తయ్య కూడా వస్తుంది. అది మొత్తం తిరగ తిరగదు, తిప్పదు గుడ్లని.
ఎలాగ పక్కన పెట్టాము.
ఏలు ఏలు పక్కన ఇక్కడ అట్ట ఒకసారి పెట్టాలి బాగుంది. ఏంటి అత్తయ్య? దోమపుల్ల ఆమెకంటే దోమపుల్లలు అంటే ఏమా మా అమ్మకే. దైడ్రా ఇక్కడ ఉన్నాయంట చూడు ఎక్కడో. ఇప్పుడు అయితే గూడు మీద ఉందిగా, ఒకసారి పెట్టేసి గంపగా పెట్టేసి. నేను ఇందాక కొట్టు దగ్గర వచ్చా కానీ మర్చిపోయా, కడ్డీ తీసుకెళ్దాం. ఎన్నుండి అందులో? రెండు పట్టుకెళ్ళు, రెండు పట్టుకెళ్ళి రేపు పొద్దున ఒకటి ఉండిద్ది.
రెండు
పట్టుకెళ్ళిపోయితే వెలిగించింది పిల్ల ఒకటి ఇంట్లో.
రెండు
పట్టుకెళ్ళి ఉండాలి, ఆ రెండు పట్టుకెళ్ళు. నువ్వు లేకు, ఇక పొద్దుపోతుంది, మళ్ళీ పచ్చడి చేయాలి నేను. అటే పక్క గంప కప్పెట్టేద్దాం, తెల్లారి నేను లేపుతా మేతకి.
దోసకాయ పచ్చడి చేద్దాం, మరి తింటారో లేదో. చిన్ని దోసకాయ పచ్చడి చేయనా? చాలా బాగుండిద్దమ్మా. శనగగుళ్ళు చేస్తే చాలా టేస్ట్గా ఉండిద్ది అసలు. చక్కగా చేసి తాలింపు పెడితే అసలు సూపర్గా ఉండిద్ది. చేయనా? పచ్చట్లోకి ఏదన్నా చేస్తాలే, దాంట్లో నంచుకొని తినటానికి. కొత్తిమీర చేస్తే చాలా బాగుండిద్దిరా. చేయమంటావా వద్దా? సరే చేస్తాలే.
ఆ కోడిని కప్పెట్టాక కొట్టు దగ్గరికి వెళ్ళి రెండు కోడిగుడ్లు ఎత్తురా, ఆమ్లెట్లు వేస్తా దోసకాయ పచ్చళ్ళకి. పొదగేసావు కోడిని. కొద్ది కొట్టు దగ్గరికి వెళ్ళి రెండు కోడిగుడ్లు ఎత్తురా అట్లేక. పచ్చిమిరకాయలు అట్లా కట్ చేసేసుకుంటే నూనెలో పగిలి మీద పడకుండా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం పచ్చిమిరకాయలు టమాటాలు వేసుకోవాలంటే ఇలా కట్ చేసేసుకుంటే అవి కొన్ని పగిలి ఉబ్బిపోయి పైకి పగులుతాయి అన్నమాట. అప్పుడు గింజల మీద పడ్డప్పుడు మన ఫేస్ మీద కాలుతుంది అనమాట, బొబ్బల్లాగా వచ్చేస్తాయి నూనెలో ఎగుతాయి కాబట్టి. అందుకే నేను ఎక్కువగా అలా ఇరగదీసేస్తాను నేను. తెచ్చావా కోడిగుడ్లు ఇటు? పెట్టు. ఏం చేస్తాను? అమ్మాయి లోపల వెలిగించిన దోమల కడ్డి.
మామూలు కాదు,
ఇప్పుడు వలకడుతున్నా ఏంటి?
జాయింట్లు కట్టుకుంటా.
పొద్దుపోయిందిగా, ఏం కనపడిద్ది?
అట్లే కళ్ళు పెట్టుకుని అట్లా ఏం చేస్తాం? ఒకటి కాదు.
ఈలోపు శనక్కాయలు పొట్టు తీసుకుంటే తొందరలోనే చేద్దాం అనుకున్నారు, ఏం చేస్తే పొద్దుపోయింది మరి. శనగగుళ్ళుటి ఇందులో వేసి.
ఇప్పుడైతే పచ్చడి అయితే రెడీ చేస్తున్నా అండి. అసలు ఎంత లేట్ అయిపోయిందని కంగారు కంగారుగా అయితే చేస్తున్నాను అనమాట. అంత కంగారు చేసినా పచ్చడి మాత్రం చాలా అదిరిపోయింది అనమాట. చూడండి, శనగగుళ్ళు వేసిన పచ్చడి అనేది అసలు చాలా టేస్ట్గా ఉండిద్ది.
నేనైతే చాలా రిస్క్ చేస్తాను అనమాట. మిక్సీ మనం మిక్సీ పెట్టుకుంటే అంత టేస్ట్ రాదండి, రోటి పచ్చడి అంత టేస్ట్ రాదు. దేని టేస్ట్ దాంది అసలు. మిక్సీలో అనుకోండి మొత్తం మెత్తగా అయిపోద్ది అనమాట. అలా ఉంటే పచ్చడి అనేది బాగోదు. ఇందులో అనుకోండి కచ్చి పచ్చిగా మనం నూరుకుంటాం అనమాట పచ్చడి అనేది. అలా చేసుకున్నప్పుడే తినటానికి బాగుండిద్ది. అందుకని ఎన్ని మిక్సీలు ఉన్నా ఎన్ని గ్రైండర్లు ఉన్నా సరే రోటి పచ్చడికున్నంత టేస్ట్ దేనికి రాదు అసలు. అందుకనే ఎంత పొద్దుపోయినా సరే నేనైతే రోట్లోనే చేస్తాను పచ్చడి. చూడండి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో ఇక మనం ఈ దోసకాయ ముక్కలు అనేది ఏదో అట్లా కలుపుతాం అనమాట. మెత్తగా అయిపోయేలాగా దంచకూడదు, లైట్గా అలా కచ్చా పచ్చిగా దంచి తీసి తాలింపు పెట్టుకుంటాం అనమాట. ఇప్పుడు నాకైతే అసలు ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. చూడండి నేను మామూలుగా ఇందాకలా టమాటాలు పచ్చిమిరపకాయలు అయిపోయాను కదా, అదే గిన్నెలో మళ్ళీ నేను తాలింపు కూడా చేసుకుంటాను అనమాట. మళ్ళీ సపరేట్గా వేరే గిన్నె ఎందుకులని పెట్టాను. లాస్ట్కి వచ్చేసరికి అట్లా చేయటం వల్ల కొంచెం అడుగంటిందనమాట. అంటే దానికి అంటుకొని ఉంటుంది కదా టమాటా రసం అనేది, అది కొంచెం మాడిందనమాట. తాలింపులు అయితే మాడలేదండి, ఓన్లీ గిన్నె గిన్నెలో ఉన్న ఆ టమాటా రసం అనేది మాడిందనమాట. అట్లా అప్పుడు అనిపించింది నాకు వేరే గిన్నెలో తాలింపు వేసుకుంటే బాగుండేది కదా అనిపించింది. ఇప్పుడైతే తాలింపు రెడీ చేస్తున్నానండి. మీకు ఎంతమందికి ఇష్టమో దోసకాయ పచ్చడి అయితే కామెంట్ చేయకుండా అస్సలు ఉండొద్దు. అలాగే మా వీడియో చూసేవాళ్ళు మాత్రం లైక్ చేయకుండా అస్సలు ఉండకండి. మీ లైక్ కోసం మీ కామెంట్ల కోసం నేను వీడియో పెట్టినప్పటి నుంచి కూడా ఎదురు చూస్తుంటాను అనమాట. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ అయితే చేయండి. మాకు సపోర్ట్ అయితే చాలా అవసరం అనమాట. ఓకేనండి. చూడండి ఈ విధంగా తాలింపు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోకి మనం చక్కగా కోడిగుడ్డు ఆమ్లెట్ కానీ ఇలా ఇట్లా నంచుకోవటానికి ఏదన్నా ఉంటే మాత్రం సూపర్గా ఉండిద్ది. నేనైతే కోడిగుడ్డు అట్టు అయితే వేసాను అనమాట. మొత్తానికైతే అయిపోయిందండి. మనం తాలింపు వేసిన తర్వాత కొంచెం అలా లైట్గా కొత్తిమీర సన్నగా తరిగి పెట్టుకున్నది అయితే నేను పైన వేసాను. ఇక అయిపోయిందండి పచ్చడి అయితే. ఇక టేస్ట్ చూడటమే ఆలస్యం.
చట్నీ పచ్చడి అనేసరికి అన్నం తక్కువ పెట్టించుకుంటున్నాను.
మామూలు పచ్చడి కానీ దోసకాయ పచ్చడి టేస్ట్ చాలా మంది చాలా మంది ఇష్టపడతారు అసలు దీన్ని. కొంచెం వేసుకొని చూడు, ఉప్పు సరిపోయింది కదా. కోడిగుడ్డు అట్టు కూడా వేసా. అమ్మాయికి నీకు ఒక ముక్క నువ్వు వేసుకో, పిల్ల ఒక ముక్క వేసుకుంది, చెరువు తింపేస్తాను. సరిపోయిందా? కొంచెం సాల్ట్ అయినా. గిన్నెలో నీళ్ళు వరకున్నాయా? నీకు కూడా పెట్టాను అన్నం. కొంచెం వేస్తా పట్టు. నువ్వు తిను, నువ్వు తిను, మేము తర్వాత తింటాం కదా.
నేను పచ్చడి అభ్యసి.
ఏమైంది? ఘాటు లేదా? మంట బాగా మంటకి చేసిదని అసలు ఏం ఒప్పుకోలేదు దోసకాయ పచ్చడికి. మంట లేకుండా చేస్తానని బజ్జీ మిరగాలని వేసా, లేకపోతే ఘాటుగా ఉండిద్ది నేను పచ్చడి చేశానంటే. ఇది తినలేరు పచ్చడి అంత ఘాటుగా ఉంటే అని నేను తగ్గించా. నీకా మంట ఎక్కువ ఉండాలి, కారం ఎక్కువ ఉండాలి, నీ కూతురుగా కారం తక్కువ ఉండాలి. మరి ఇది నంచుకో, కొంచెం ఎక్కువ కొట్టి అమ్మాయికి ఒక కొంచెం ఉంచి. ఇక నువ్వు కూడా తినేసి నీకు కూడా పెడతా, నీకు కూడా పెడతా, తినేసేద్దాం, అందరం తినేసేద్దాం. బాగుంది దాచుకో వస్తే.